నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 3rd September 2025, బుధవారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్న ఈ బండి మహీంద్రా MAX బొలెరో పికప్ 1.7 litre LX BS6 variant, PH2, 2024 June manufacturing, July registration, fitness permit అన్నీ ఉన్నాయి. కేవలం 21,200 కిలోమీటర్ తిరిగింది. TS 02 Karimnagar బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. అయితే ఈ తమ్ముడు ఒక కంపెనీతో టైఅప్ అయ్యి వాళ్ళతోటి అగ్రిమెంట్ రాసుకున్నాడు. ఒకటి షోరూమ్ నుంచి నంగి బండి వస్తుంది, బాడీ రాదు. మళ్ళా తమ్ముడు వాళ్ళతో అగ్రిమెంట్ రాసుకున్న తర్వాత బండి వాళ్ళకి వెంటనే వాళ్ళు పేమెంట్ లేట్ చేస్తున్నారు, ఈఎంఐలు మీద పడుతున్నాయని ఇట్లనే కంటిన్యూషన్ ఫైనాన్స్లో అమ్ముతాను మన దగ్గరికి బండి తీసుకొచ్చిండు. బండి మొత్తం ఒకసారి చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఒకసారి పాస్ చేయి. అయితే ఈ బండి కస్టమర్ తోటి ఇవరిదాకా పాస్ ఎందుకు వేయించారంటే కంటిన్యూషన్ ఫైనాన్స్ ఇస్తా అంటుండు. నేను ఓన్లీ కమిషన్ తీసుకొని సైడ్ అయిపోతా సార్, ఇంట్లో మీరు ఈఎంఐ కట్టకపోతే అయినా మీరే చూసుకోవాలి, మమ్మల్ని ఇన్వాల్వ్ చేయొద్దు. ఇది క్లియర్ ఫస్టే చెప్తున్నా. ఎందుకంటే కంటిన్యూషన్ ఫైనాన్స్ అనేది రిస్క్ తోటి కూడుకున్న పనే. కానీ తమ్ముడు ధైర్యం చేసి నేను ఇస్తా అన్న, ఏదైనా ఉంటేనే వాళ్ళతో మాట్లాడుకుంటా అంటుండు. అందుకే ఆ విషయం చెప్తున్నా. ఆయన చెక్కులు అడుగుతుండు, షూరిటీ కోసం బాండ్ పేపర్ రాసి ఇమ్మంటుండు. తమ్ముడు బండి కొన్నాడు, 1 ఇయర్ అయింది. మొత్తం 60 ఈఎంఐలు ఉన్నాయి బండికి. 60లో 13 కట్టిండు, ఇంకా 47 ఈఎంఐలు ఉంది. మంత్లీ 21,600 ఉంది. ఇంకా 47 is equal to 10,15,000 ఈఎంఐలు కట్టాలి. కస్టమరు టైర్లు చేంజ్ చేసుకున్నాడు, కట్టలు చేంజ్ చేసుకున్నాడు, బాడీ చేయించుకున్నాడు. మొత్తం డౌన్ పేమెంట్తో కలిపి అతనికి ఇప్పటి వరకు అయిన ఖర్చు 6 లక్షలు. కానీ అతడు ఈఎంఐ కంటిన్యూషన్ ఫైనాన్స్లో ఎందుకు ఇస్తుండంటే అతనికి ఎక్కడైతే కంపెనీ మాట ఇచ్చిందో వాళ్ళు హ్యాండ్ ఇచ్చారు, వాళ్ళు డబ్బులు ఇస్తలేరు. మంత్లీ మంత్లీ నాకు ఈఎంఐ జేబులోకి వెళ్ళి కట్టుడు అవుతుంది. ఇప్పటికి 6 ఈఎంఐలు పర్సనల్గా ఇంట్లోకి వెళ్ళి కట్టిండంట, ఒక్క రూపాయి లాభం లేదన్న. కేవలం 21,200 కిలోమీటర్ మాత్రమే తిరిగిన, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోమంటుండు. బండి ఒరిజినల్గా ఉంది, నేను కూడా చెక్ చేసిన. ఒకసారి మీరు కూడా బండి చూడుర్రి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, దానికే కాల్ చేస్తా. మహీంద్రా బొలెరో పికప్ 2024 June manufacturing, July registration, first owner. ఇది ఇప్పటివరకు ఓపెన్ చేయకూడదు కానీ అంత హార్డ్ ఉంది. బానట్ కూడా చక్కగా ఓపెన్ చేయనట్టున్నారు. బండి ఇప్పుడే వచ్చింది సార్, ఫుల్ వేడి మీద ఉంది, అందుకే వాషింగ్ వేయకుంటే ఇట్లనే వీడియో చేస్తున్నా. చూసుకోర్రి, ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. ఈ బండికి సంబంధించిన engine number, chassis number A to Z దీని మీద ఉంటాయి. ఇది స్క్రీన్ షాట్ తీసుకొని మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. బొలెరో MAX pickup HD 1.7 litre LX BS6 variant ఇది. బానట్ వేసారు, ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. 2024 మ్యానుఫ్యాక్చరింగ్, 24 రిజిస్ట్రేషన్. ముంగట కూర్చునే సీట్లు ఉంటే వెనకాల లగేజ్ సిస్టమ్ ఉంటుంది. కస్టమర్ బానట్ వేసి కస్టమరు టైర్లు, ఈ టైర్లు నీకు కంపెనీ నుంచి రాలేవు కదా వెనకాల, ఇవి నువ్వే వేయించుకున్నావు.
ఈ వెనకాల టైర్లు ఇవి, ఎందుకంటే రియర్ వీల్ డ్రైవ్ కాబట్టి ఈ టైర్లు గ్రిప్ ఎక్కువ ఉంటుందని ఈ టైర్లు వేయించుకున్నాడు. ఇది సింగిల్ బేరింగ్ బండి, డబల్ బేరింగ్ కాదు. బండికి ఎయిర్ బ్యాగులు కూడా లేవు సార్, నార్మల్ విండోస్ వేస్తాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా పెట్టించుకోలే కస్టమరు. మహీంద్రా బొలెరో పికప్ గూడ్స్ బండి ఇది, సామాన్ల కోసం వాళ్ళకి పనిచేస్తుంది. మన షెడ్లో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర డైరెక్ట్ కంటిన్యూషన్ ఫైనాన్స్ ఇస్తా అంటుండు సార్. కేవలం 21,000. ఇది పవర్ స్టీరింగ్ కాదా? పవర్ స్టీరింగ్ ఏనా? ఓకే. 21,193 కిలోమీటర్ తిరిగింది sir. Power steering, 5 speed gear box, AC లేదా? Non AC. Okay, non AC బండి. కస్టమరు డౌన్ పేమెంట్ 3 లక్షలు అడుగుతుండు సార్. 3 లక్షలు ఇస్తే అతడు మనకు కంటిన్యూషన్ ఫైనాన్స్ ఇస్తా అంటుండు. బార్గెనింగ్ ఉంది, మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్లో కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 20,000, కస్టమర్ దగ్గర 20,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.